నేనైతే మురళీకృష్ణలో స్వీట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను జొమాటోలో. తినేదానికి కూడా చాలా చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయంటే ఎక్కువ స్పైసీ ఏమి ఉండదు, హాట్ అయితే. స్వీట్ అయితే ఎక్కువ స్వీట్ ఉండదు, గీ ఉండదు. ఇక్కడ మనకి tiffin, tea, rice item, everything food కూడా దొరుకుతుంది. ఇది కూరగాయల మార్కెట్ ఆపోజిట్ ఉంటుంది, విఆర్సీకి మధ్యలో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ మనం వెళ్ళామంటే హోల్సేల్గా అరటిపళ్ళు అవి అమ్ముతూ ఉంటారు. చాలా చాలా బాగుంటుంది. మురళీకృష్ణ అంటే నెల్లూరులో ఫేమస్ అయిన స్వీట్స్. నిప్పట్లు అయితే నాకు కల్లోకి వచ్చినాయి, అందుకోసం నిప్పట్లు ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి, ఎక్కువ తీపి లేదు, మన హోమ్ స్టైల్లోనే బాగున్నది. బూందీ లడ్డు అయితే ఆర్డర్ చేశాను, ఇది కూడా ఎక్కువ స్వీట్ అయితే లేదు, తినేదానికి అయితే చాలా బాగుంది. మా పెద్దోడు అడిగాడు, నేను పెట్టనని చెప్పాను. ఎంత బాగుంటాయంటే స్వీట్స్. ఇదైతే దీని పేరు నాకు తెలియదు, అయితే ఇది ఇష్టంగా తింటాను నేను. ఎందుకంటే స్వీట్స్ నేను ఎక్కువ తినను, ఎప్పుడో ఏదో స్వీట్ లెవెల్స్ ఏమన్నా నా బాడీలో షుగర్ లెవెల్స్ తగ్గినప్పుడు ఫీల్ అయినప్పుడు వరకే తెచ్చుకొని తింటాను. అందుకోసం నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఈ స్వీట్స్ అయితే, ఈ 3 ఐటమ్స్. అప్పుడప్పుడు మీకు కంపల్సరీగా నెల్లూరులో ఉండే స్వీట్స్, బెస్ట్ స్వీట్స్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. నెల్లూరులో అయితే మురళీకృష్ణని కంపల్సరీగా మీరు వచ్చినప్పుడు విజిట్ చేయవచ్చు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. పప్పుల పొడి నెయ్యి వేసిస్తారు. టిఫిన్ సెక్షన్ అయితే ఆసమ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మురళీకృష్ణలో స్వీట్స్ అయితే. ట్రై చేసే పని అయితే ట్రై చేయండి. కూరగాయల మార్కెట్ ఆపోజిటే ఉంటుంది ఇది. ఒకసారి మా నెల్లూరు వచ్చిన.